వెంకటేష్ చాలా హైలైట్ అయ్యారు యాక్చువల్లీ, బాగుంది. అతని ఫ్యూ సీన్స్, వాళ్ళిద్దరు కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. రేంజ్ ఇన్ the sense రెండు ఇద్దరు కలిపి కనిపించారు కల్లా it looks good. అంటే ఆన్ స్క్రీన్ చాలా బాగుంది. బట్ కొంచెం ఆయన్ని బాగానే ఎలివేట్ చేశారు వెంకటేష్ గారిని. ఆయన కొత్తది ఏం లేదు సార్, ఎక్స్పెక్టెడ్ మూవీ. మీరు గెస్ చేసేయచ్చు నెక్స్ట్ ఏం జరుగుతుందని. సార్ చిరంజీవి గారి సినిమాలో నచ్చలేదని ఏం చెప్తాను సార్, ఆయన ఉంటేనే నచ్చుతుంది, ఆయన వస్తేనే నచ్చుతుంది, అదే సెలబ్రేషన్ అంతే. ఇప్పుడు కథల గురించి వెతుక్కోవట్లే, చిరంజీవి గారు కనిపిస్తే చాలు అని చూస్తున్నాం మేము sir. Rating beyond sir Chiranjeevi garu.
నిజం చెప్తున్నా, చిరంజీవి చాలా బాగా అనిపించారు ఈ మూవీలో. వెంకటేష్ కూడా కనిపించారు. నయనతార అయితే ఆబ్వియస్లీ షీస్ గార్జియస్. లేలే, చాలా బాగున్నారు. మీరు మూవీ తప్ప చూస్తేనే మీకు అర్థమైపోతారు, చాలా బాగున్నారు మూవీలో. లేలే, బాగుంది మూవీ, చాలా బాగుంది movie. Everyone can have a family movie, enjoy చేయొచ్చు అందరు. నయనతార యాక్టింగ్ చాలా బాగుంది. Overall movie is good, family movie time అది, ఎంజాయ్ చేయొచ్చు.
సంక్రాంతి మనకు ఒక 2-3 డేస్ ముందే వచ్చేసింది అనమాట. సో ప్రతి ఒక్క ఫ్యామిలీ తప్పకుండా థియేటర్కి వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి. సో యా, ఈసారి Yeah
Dialogue or song? Dialogue or song?
Dialogue గారు సాంగ్. సో ఈసారి ఒకే ఒక డైలాగ్, సంక్రాంతికి Mana ShankaraVaraPrasad Garu rough ఆడించేశారని చెప్పొచ్చు అంతే.
Venkatesh గారు వచ్చిన తర్వాత ఎలా ఉంది?
చాలా బాగుంది. అండ్ చిరంజీవి గారిని వెంకటేష్ గారిని ఇద్దరిని అలా స్క్రీన్ మీద చూడడం it's I feast అందరికీ. సో అందరూ వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి, ఫ్యామిలీతో తప్పకుండా రావచ్చు. సో ఫ్యామిలీతో వచ్చి మంచి ఎక్స్పీరియన్స్ చేయండి.
స్టోరీ ఎలా అనిపించింది?
Story super. ఇంకా అనిల్ రావిపూడి గారి కాంబినేషన్ అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు, ఎప్పుడు తగ్గదు. అనిల్ రావిపూడి గారి మీద మనం ఏ ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకొని వస్తామో అది ఇంకా పెరుగుతుంది తప్ప అసలు తగ్గదని చెప్పొచ్చు.
ఈ సంక్రాంతికి ఓ మంచి సినిమా వచ్చింది, చూసాం అనిపించింది.
మంచి సినిమా. సంక్రాంతి ఒక 2-3 డేస్ ముందే వచ్చేసినట్టు అనిపించేసింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది.
నయనతార
బాగున్నాయండి. అందరూ ప్రతి ఒక్కరు యాక్టింగ్ అసలు జస్ట్ వాళ్ళు హైక్ ఇచ్చేసారనమాట. చాలా అంటే చాలా మంచిగా ఉంది సినిమా.
కామెడీ ఎలా ఉంది? కామెడీ
కామెడీ ఇంకా అనిల్ రావిపూడి గారి సినిమా, వెంకటేష్ గారు, చిరంజీవి గారు, వీళ్ళు ముగ్గురు కాంబో ఇంకా ఎంత బాగుంటుందో మనం ఎక్స్పెక్ట్ చేయలేము.
ట్రోల్స్ చేశారు కదా.
అసలు అలా ఏం లేదు, సినిమా అయితే చాలా బాగుంది. No negativity, only positive. So అందరూ మంచి వైబ్తో వచ్చి సినిమా మంచి ఎంజాయ్ చేస్తారు. సినిమా అయితే పీక్స్లో ఉంది. సో మీరు కూడా మీ ఫ్యామిలీస్తో పాటు వచ్చి ఎక్స్పీరియన్స్ చేయాలని కోరుకుంటున్నా.
Thank you.
చాలా బాగుంది మూవీలో. చిరంజీవి ఇంకా వెంకటేష్ కలుస్తారు కదా, చాలా బాగా అనిపించింది. అవన్నీ అంటే మూవీ చూడడానికి చాలా బాగుంది. ఇంకా కామెడీ కూడా మంచిగా అనిపించింది, నవ్వుకున్నాం. చాలా లైక్ హైప్ లేపి అయినా చాలా బాగా అనిపించింది మూవీ. ఆయన గ్రేస్ ఎప్పటి నుంచి అయినా సేమ్ అదే లెవెల్, ఎప్పుడు తగ్గలే ఆయన.
మాకా చిరంజీవి ఇంకా నయనతార గారు ఫైట్ చేస్తారు కదా, చాలా బాగా కామెడీగా అనిపించింది అందరికి. వాళ్ళిద్దరికి యాక్చువల్లీ కామెడీ ఇంకా వాళ్ళ గ్రేస్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఇద్దరు కలిస్తే లైక్ ఆడియన్స్ చాలా ఎంజాయ్ చేసినాం అక్కడ.
చాలా బాగుంది మూవీ అయితే. కొంచెం మాస్ అనిపించింది, సూపర్ ఉంది.
చాలా బాగుందండి. మనకి చిరంజీవి మూవీస్ ప్రీవియస్ మూవీస్ లో కామెడీ అన్ని మిస్ అయ్యాము. ఈ సినిమాలో అన్ని యాక్షన్ ఏంటి, ఆయన వయసు ఏంటండి 70 అంటే ఎవరు నమ్మరు. ఆ డాన్స్ ఏంటి, ఆ గ్రేస్ ఏంటి, ఆ కామెడీ ఏంటి, ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంటి, సినిమా మాత్రం అదిరిపోయిందండి. సంక్రాంతి విన్నర్ అయితే మెగాస్టార్ చిరంజీవి గారే. డాన్స్ అయితే ఇరగదీశారు ఆయన. వెంకీ చిరు ఆ కాంబోలో వచ్చిన సీన్స్ అన్ని కూడా చాలా సినిమాకి హైలైట్, ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ అన్నమాట. చాలా బాగుందండి. ఇప్పుడు చాలా మంది కొంతమంది అందరూ డూప్స్ పెట్టి చేసేస్తున్నారు, కానీ ఈ వయసులో కూడా ఆయన ఇంత డెడికేషన్ తో ఒక మూవీ ఇలా చేశారంటే ఆయన చాలా గ్రేట్ అండి. మూవీ అయితే చాలా బాగుంది, అన్ని చాలా బాగున్నాయి. ఒక హస్బెండ్ వైఫ్ కి బాగా కనెక్ట్ అవుతాయి ఆ సీన్స్ అన్ని కూడా. సినిమా అయితే చాలా చాలా బాగుంది. బాగా అనిల్ రావిపూడి గారు సంక్రాంతికి వస్తారు, హిట్ కొడతారు, వెళ్ళిపోతారు ఆయన, అంతే. ఇంకా అంతే, ఫ్యామిలీ ఆడియన్స్ పల్స్ తెలిసింది ఆయనకి. నెగిటివ్ గా ట్రోల్ చేసే వాళ్ళు ఏ సినిమాకైనా చేస్తారండి. సినిమా ఎంజాయ్ చేసే వాళ్ళు ఇలాంటి సినిమాకి అన్ని ఎంకరేజ్ చేస్తారు. సో మూవీ అంతా చాలా చాలా బాగుందండి. Thank you.
చాలా బాగుందండి, చాలా బాగుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పెదవుల మీద చిరునవ్వు తప్ప ఇంకేం లేదు. సంక్రాంతి అంటే ఇక్కడే కనిపిస్తుంది. మొత్తం 3 రోజుల పండగ ఒక 3 గంటల్లో చూపించేశారు. అది వెంకీ గారు రావడం ఇంకా సంతోషం. పండగ డబల్ ధమాకా అయిపోయింది. డాన్సులు కానీ పాటలు కానీ అన్నీ ఆ డాన్సులు ఆ వైబ్ అసలు ఆయనలో చెక్కు చెదరదు. చిరంజీవి చిరంజీవిగానే ఉన్నారు, వెంకటేష్ వెంకటేష్ గారే ఉన్నారు. చాలా బాగున్నారండి. ఆమె చాలా ఎలిగెన్స్గా, చాలా డిగ్నిఫైడ్గా, చాలా అందంగా ఉంది. కరెక్ట్గా బాగా సూట్ అయిపోయింది చిరంజీవి గారికి.
హిట్ అండి, హిట్ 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 ఎంటర్టైన్మెంట్ అండి,
ఖచ్చితంగా అండి, హిట్ అండి, ఫుల్ హిట్ అండి. Entertainment, full entertainment. Sankranti అంటే ఇక్కడే కనిపించింది. 3 రోజుల పండుగ ఇక్కడే కనిపించింది అండి.
చాలా ఎంటర్టైన్మెంట్ అండి. ఎక్సలెంట్ పిక్చర్. అనిల్ రావిపూడి గారు అసలు ఆయననే చూసినట్టే అనిపించింది. అంటే అనిల్ రావిపూడి యొక్క యాక్షన్స్ అన్ని కూడా చిరంజీవిలో కనిపించాయి, ఈ వెంకీలో కనిపించాయి. అంటే అసలు అద్భుతమైనటువంటి కామెడీ అండి ఇది. ఇంతవరకు చాలా చూసాం కానీ ఈ కామెడీ డబల్ కామెడీ.
ఏం నచ్చింది అంటే లైక్ వెంకటేష్ గారు అండ్ చిరంజీవి గారి కాంబినేషన్ చాలా బాగుంది ఈసారి. Like as always Anil Ravipudi garu again proved, Sankranti ఆయనదే అని హిట్ కొట్టేశారు ఈసారి మళ్ళీ. నో చూసుకోవాల్సిన అవసరం లేదు, బాస్ is back. Yeah, యా, ఆయన క్రేజ్ ఎప్పుడు పోదు అని మళ్ళీ ప్రూవ్ చేసుకున్నారు. లైక్ ఆయన డాన్స్ కానీ, డైలాగ్స్ కానీ, fight, everything was so absolutely good. చాలా ఎంటర్టైనింగ్ గా వచ్చింది. అంటే లైక్ ప్రతిసారి వెంకటేష్ గారు అండ్ అనిల్ రావిపూడి గారు కలిసి వస్తారు కదా, సో కొంచెం ఇంకా బాగా అనిపించింది ఈసారి.
నిజం చాలా బాగుంది అసలు. డాన్స్ కూడా చాలా బాగా చేశారు. అది విక్టరీ వెంకటేష్ ఇంకా చిరంజీవి డాన్స్ అయితే అదిరిపోయింది అనమాట. అసలు ఆ సీన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
చిరంజీవి వెంకటేష్ మధ్య వచ్చే సీన్స్ చాలా బాగున్నాయి. ఈ సంక్రాంతి ఉన్న చిరంజీవినే. ఇంటర్లో వచ్చే ఫైటింగ్ సీన్ చాలా బాగుంది. క్లైమాక్స్లో వచ్చే ఫైటింగ్ సీన్ కూడా చాలా బాగుంది. ప్లస్ మీసాల పిల్ల సాంగ్ చాలా హైలైట్, చాలా comedy. 4 out of 5.
Prasad, నేను ఆల్రెడీ సెకండ్ టైం చూస్తున్నాను. నేను ఆల్రెడీ శ్రీరాముల్లో ప్రీమియర్ చూసాను. సింపుల్గా చెప్తున్నా, it's a complete festival family commercial entertainer అని చెప్పచ్చు. అనిల్ గారు ఫ్యామిలీ ఆడియన్స్ ఏదైతే ఫ్యామిలీ ఆడియన్స్ నమ్మి సినిమాలు తీస్తున్నారో దాన్ని 100%గా ప్రూవ్ చేసుకున్నారు. ఫ్యామిలీ ఆడియన్స్ మాకు ఒక ఎంటర్టైన్మెంట్ చాలు. ఒక 2.5 అవర్స్ మాకు ఎంటర్టైన్మెంట్ ఇస్తే చాలు, మాకు ఏమొద్దు, ఏ రక్తపాతాలు వద్దన్న ఆడియన్స్కి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. నిజంగా వింటేజ్ అన్నదానికి కరెక్ట్ యాప్ట్ మూవీ ఇది. బాస్ని అయితే కరెక్ట్ యూజ్ చేసుకున్నారు అనిపించింది. ఎందుకంటే వింటేజ్ అనే పదం అనిల్ గారి వర్షన్లో ఫ్యామిలీ జోనర్లో బాస్ అనేది నటించలేదు. సో ఈ మూవీలో కరెక్ట్గా సరిపోయింది. అండ్ మేజర్గా చెప్పాలంటే చిరంజీవి గారు వెంకటేష్ గారు వచ్చిన తర్వాత సీన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయని చెప్పచ్చు. వాళ్ళ యొక్క స్క్రీన్ ప్రజెన్స్ అయితే అనిల్ గారు ఎక్కడ రివీల్ చేయలేదు. అది మీరు థియేటర్లోనే ఎంజాయ్ చేయాలని చెప్పారు. అది 100% కరెక్ట్ అని చెప్పచ్చు. అండ్ క్లైమాక్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. 2026 Pongal clear winner Mana ShankaraVaraprasad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.